Hi friends, good evening. ఈరోజు మన పబ్లిక్ గార్డెన్ ఆపోజిట్లో మనకు చక్కగా వినాయకులు అనేది ఏంటంటే మంచి అద్భుతంగా చేశారు. ఎందుకంటే ఇది లేటెస్ట్ మోడల్. ఇక్కడ మనకు చక్కగా అమౌంట్ నార్మల్ స్టేజ్ నుంచే హై స్టేజ్ వరకు ఉంటుంది. ఇక్కడ ఆ, మనకు ఒక ఐదు నిమిషాలు మేడం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దీన్ని చెప్పండి.
ఇవి మనకు ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటాయి.
మైక్ దగ్గర
ఇవి అన్ని డిటాచబుల్. మళ్ళీ కుషన్స్ కూడా వస్తాయి. ఇది వెనక బ్యాక్గ్రౌండ్ తీసి మళ్ళీ పెట్టొచ్చు మనం. ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు రేంజ్ ఉంటుంది మన దగ్గర. రబ్బర్ మెటీరియల్ కూడా ఉన్నాయి. మళ్ళీ స్టీల్ ఇంకా కార్డ్బోర్డ్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఉమ్, మాట్లాడండి.
బేస్డ్ ఆన్ the designs అన్ని మనకు ఉంటాయి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లో కూడా మనకు దొరుకుతాయి. అంటే ఇది ఒక డిజైన్ కి ఫ్లవర్స్ చేంజ్ అవుతాయి, కలర్స్ కాంబినేషన్స్ తోని ఉంటది. పీఠం కూడా వస్తది కింద. అవి పీఠంతోని రౌండ్ వి కూడా ఉన్నాయి. కింద పీఠం వచ్చి బ్యాక్గ్రౌండ్ వస్తది అన్ని. మళ్ళీ మన దగ్గర ఇవి లైట్స్ కూడా ఉన్నాయి డెకరేషన్స్ కోసం.
మన address?
Address opposite to Public Garden, beside Hiralal Sweet House, Lashkar Bazaar లో ఉంటది.
ఆఫీస్లో మీయే కావచ్చు అనుకున్నాను. ఆ లోపలి స్టార్ట్. అందరి నమస్కారం. మన వినాయకుని సందర్భంగా మనకు ఇరవై ఏడో తారీఖు వినాయకుని ఓపెనింగ్ సందర్భం మన పబ్లిక్ గార్డెన్ ఆపోజిట్ సైడ్లో మంచి వెరైటీ చక్కగా డిజైన్ తోటి తయారు చేసిండు. దీని ప్రైజెస్ వచ్చేసి ఏంటంటే మనం అసలు క్వాలిటీ అంటే చాలా అద్భుతంగా ఉన్నది. ఎందుకంటే ఇటువంటి వెరైటీ అంటే మంచిగా దేవుణ్ణి ఎట్లా మంచిగా చక్కగా తీర్చిదిద్దుతారో, మెరుపులతోటి, పంచాలతోటి, ఎంత మంచిగా పెయింటింగ్ ఎంత బాగున్నది అంటే అసలు అంత అద్భుతంగా ఉన్నది. కావున ప్రతి ఒక్కరు వచ్చేసి మన పబ్లిక్ గార్డెన్, ఈ కాంప్లెక్స్ పేరు ఏం పేరు అన్న? పబ్లిక్ గార్డెన్ ఫస్ట్ మన పెట్రోల్ బంక్ ఆపోజిట్ లా ఇది చాలా చక్కగా విగ్రహాలు అనే ఉన్నది. ఎందుకనంటే మనకు ఎంత అవైలబుల్ అని అంటే ఇది తీసుకొని పెట్టిన సుత చూసేదందుకు అట్రాక్షన్ ఉన్నది. అందుకని ప్రతి ఒక్కరు వచ్చి వినాయకులను తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, Yoga Master, Public Garden. Thank you.